Welcome to our channel Star Telugu DSP news. ప్రతి సమస్యపై మా పోరాటం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మంద రామకృష్ణ ఆధ్వర్యంలో మండలాల్లో తహసీల్దారులకు వినతిపత్రాలు అందజేశారు. ఇటీవల సుప్రీంకోర్టు న్యాయమూర్తి గవాయ్పై దాడి చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయాలంటూ, అతని వెనుక ఉన్న దుష్ట శక్తులను బయటకు తీయాలని, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, దళితులపై జరుగుతున్న అన్యాయాలు, దాడులు అరికట్టాలని, ఇలాంటి అసాంఘిక సంఘటనలు పునరావృతం కాకుండా కఠిన శిక్షలు విధించాలంటూ జాతీయ నాయకుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు మండలాల వద్ద ఎంఆర్పిఎస్, ఎంఎస్పి నాయకులు నిరసనలు తెలియజేసి వినతి పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో చుట్టుగుల సత్యబాబు మాదిగ, నతనయేలు మాదిగ, లక్ష్మణ్ నేదునూరి మాదిగ తదితరులు పాల్గొన్నారు.
చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయాలి. గవాయిపై దాడి చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయాలి. We want justice. We want justice. We want justice.
Krishna Madiga గారి నాయకత్వం వర్ధిల్లాలి. కృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
మరి ఆ దాడి చేసిన వ్యక్తిని అరెస్ట్ చేయలేదు ఇప్పటికైనా. అరెస్ట్ చేయాలనేసి ఎంఆర్పీఎస్ తరపు నుంచి ప్రతి మండల ఆఫీసులో విన్నపం.
పేరు మందా రామకృష్ణ మాదిగ, అమలాపురం నియోజకవర్గ ఎంఎస్పీ మహాజన పార్టీ అధ్యక్షుడిని. మరి ఇటీవల జరిగినటువంటి జస్టిస్ జడ్జి గవాయ్ గారిపై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ మరి సోమవారం గ్రీవెన్స్లో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా అన్నగారు కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు అమలాపురం తహసీల్దార్ ఆఫీసులో కూడా ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే జడ్జి గవాయ్ గారిని దాడి చేయడం జరిగిందో వాళ్ళని వెంటనే శిక్షించాలని చెప్పేసి మేము ఎంఆర్పిఎస్, ఎంఎస్పి నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఈ నిందితుల్ని వెంటనే శిక్షించకపోతే మేము దీన్ని 23వ తారీఖున చలో అమరావతి, మరి చలో అమరావతి మీటింగ్ పెడతాం జరుగుతుంది. మరి ఈ విషయంలో మీరు ప్రతి ఒక్కరు కూడా మరి సీరియస్గా నిర్ణయం తీసుకుని వాళ్ళని ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేస్తారని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది.
జడ్జి అయిన గవాయ్ గారిపై దాడి చేసిన వ్యక్తిని ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయలేదు. అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని ఎంఆర్పిఎస్ తరపు నుంచి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులు అందరం కూడా మరి ఈ రోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతున్నది. ఆయన్ని వెంటనే వెనకాల ఉన్న శక్తులను, ఆయన వెనకాల ఉన్న శక్తులను కూడా అరెస్ట్ చేయవలసిందిగా ఎంఆర్పిఎస్ నుంచి కోరుచున్నాము. మరి చేయని ఎడల రాష్ట్ర వ్యాప్తంగాను దేశవ్యాప్తంగాను అనేక కార్యక్రమాలు చేసి మరి దిగ్బంధన చేస్తామని రాష్ట్రం అంతటిని దేశం అంతటిని కూడానే ఎంఆర్పిఎస్ తరపుని తెలియపరుస్తున్నాము. ఇట్లు చుట్టుగుల్ల సత్యబాబు.
నతానియల్ మాదిగా, అమలాపురం. మరి కృష్ణమాదిగ ఆదేశాల మేరకు మేము సుప్రీంకోర్టు జడ్జి గారు గవాయ్ గారిపై జరిగిన సంఘటన కృష్ణమాదిగ గారు ఖండిస్తూ మొన్న కలెక్టరేట్లో మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అమలాపురం తహసీల్దార్ గారు కూడా ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో న్యాయమూర్తి గారిపై జరిగిన సంఘటనలు అందరికీ తెలిసిన విషయమే. ఎట్టి పరిస్థితులు దోషులు శిక్షించాలి. ఆయన్ని వెనుకున్న ఇంకా శక్తులను కూడా ఎట్టి పరిస్థితులు అరెస్ట్ చేయాలని, రేపు మళ్ళీ 23న అమరావతిలో చేస్తున్న కార్యక్రమాలు ఉన్నాయి, దాన్ని కూడా నిర్బంధించామని, ఇది ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయకపోతే జిల్లా వేరుగా, మండల వేరుగా, రాష్ట్ర వేరుగా ధర్నాలు చేసి ఎట్టి పరిస్థితుల్లో దోషులు శిక్ష పడేలాగా కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు మేమందరం కృషి చేస్తామని, కృష్ణమాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి.